యేసుక్రీస్తు ప్రభువారి నామంలో, యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన, ఘనమైన, ఉన్నతమైన, పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియచేస్తున్నాను. ఈ ప్రాముఖ్యమైనటువంటి విషయంలో సహోదరులారా, మీకు మాదిరి, మనకు మాదిరి ఎవరు? రాజకీయ నాయకుల లేక పరిశుద్ధ గ్రంథమా? మన నాయకులు ఎవరు? మన యొక్క మాదిరికరమైనటువంటి జీవితము బైబిల్ గ్రంథము ఏమి చెప్పుచున్నది? క్రీస్తు ప్రభువారి కాలములో అనేక మంది రాజులు ఉన్నప్పటికీ కూడా క్రీస్తు ప్రభువారు చెప్పాడు, ఈ రాజ్యములన్నీ కూడా నాశనమైపోతాయి, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, ఆత్మ సంబంధమైనదని మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయంలో చెప్పాడు. మీరు అనుసరించి జీవించాల్సినది భూమి మీద రాజులను కాదు, వారంతా దొంగలు, వ్యభిచారులు, అబద్ధికులని బైబిల్ గ్రంథం చెప్పింది. మన మనకు మన మాదిరికరమైనటువంటి జీవితము పరిశుద్ధ గ్రంథము బైబిల్ గ్రంథము. సోనియా గాంధీని వెంబడిస్తే నీకు పరలోకము లేదు, లేకుంటే రాహుల్ గాంధీని వెంబడిస్తే నిత్య జీవము లేదు, మోడీని వెంబడిస్తే నీకు పరలోకము లేదు. అయితే నరేంద్ర మోడీని కానీ, కేసీఆర్ని కానీ, జగన్మోహన్ రెడ్డిని కానీ, చంద్రబాబు నాయుడిని కానీ వీరిని ప్రజలుగిన వెంబడిస్తే వీరు మీకు భూ సంబంధమైనటువంటి సహాయము చేయవచ్చేమో కానీ ఆత్మ సంబంధమైనటువంటి సహాయము వారు చేయలేరు. అయితే వారు ఎక్కడికి వెళ్తారు? ఈ రాజకీయ నాయకులంటే రాజకీయ నాయకులు అందరూ కూడా నరకానికి వెళ్తారు. మరి నరకానికి వెళ్తారని నీవెలా చెప్పగలవంటే, ఎవడైనను క్రీస్తునందు లేని ఎడల, ఎవడైనను క్రీస్తునందు లేని ఎడల, క్రీస్తునందు విశ్వాసము ఉంచని ఎడల వారందరూ నశించెదరు. నీవు జగన్మోహన్ రెడ్డిని వెంబడిస్తే నువ్వు పరలోకానికి వెళ్ళవు. కేసీఆర్ను వెంబడిస్తే నీవు పరలోకానికి వెళ్ళవు. ఏ రాజకీయ నాయకుడు నీకు పరలోకం ఇవ్వడు. నీకు పరలోకానికి విచ్చేది ఒకే ఒక వ్యక్తి, ఆయనే క్రీస్తు ప్రభువారు. పరలోకము ఇవ్వటానికే ఆయన భూలోకానికి వచ్చి మానవుల కొరకు, మానవ పాపముల కొరకు ఆయన రక్తము కార్చి ఆయన మరణించాడు. మమతా బెనర్జీని వెంబడిస్తే నీకు పరలోకం లేదు. కేజ్రీవాల్ను వెంబడిస్తే నీకు పరలోకము లేదు. ఏ రాజకీయ నాయకుడు, ఏ ఎమ్మెల్యేను, ఏ మినిస్టర్ను మీరు వెంబడించటం వలన మీ సమయము, మీ జీవితము అంతా కూడా వ్యర్థము.
దాని వలన మీకు కలిగేటువంటి లాభము ఈ లోక సంబంధముగా కలగవచ్చేమో కానీ, ప్రకృతి సంబంధముగా కలగవచ్చేమో కానీ, ఆత్మ సంబంధంగా మీరందరూ వారి పాపములతోనే నశించిపోవుదురు. రాజకీయ నాయకులు ప్రజలకు త్రాగుబోతుతనము నేర్పించి వారు జీ మానవుల యొక్క జీవితములను నాశనము చేస్తుంటారు. ఓటు కోసము మందు ఇచ్చి ప్రజల జీవితాన్ని నాశనము చేస్తుంటారు. అయితే బైబిల్ గ్రంథం చెప్పుచున్నది, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో, సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకునుడి, మేము మీకు మాదిరై ఉన్న ప్రకారము నడుచుకుని వారిని గురిపెట్టి చూడుడి. అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచూ చెప్పుచున్నాను. నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు. వారు తాము సిగ్గుపడవలసిన సంగతులను అతిశయపడుచున్నారు. భూ సంబంధమైన వాటి యందే మనసుంచుచున్నారు. మనుషుడు భూ సంబంధమైన వాటి యందు మనసుంచుచున్నారు. అలా ఉంచవద్దు. మీరు బైబిల్ను పోలి నడుచుకోవాలి, క్రీస్తును పోలి నడుచుకోవాలి. ఏ రాజకీయ నాయకుడు పరలోకము ఇవ్వలేడు, వాళ్ళందరూ కూడా నశించిపోతారు. అందుకే బైబిల్లో ఉంది, యేసుక్రీస్తు ప్రభువారు చెబుతాడు, కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే చనిపోవును. అందుకే వీళ్ళు బాంబులేస్తే వాళ్ళు బాంబులతోటే చనిపోతారు. వాళ్ళు గొడ్డలితో నరికించబడితే వాళ్ళు అదే తిరిగి నరికించబడతారు. ఎవడైతే చంపుతాడో మరలా అతను తిరిగి చంపబడతాడు. మనుషులు యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద పరిపాలన చేసినప్పుడు ఈ భూలోక సంబంధమైన రాజ్యములకు ఆయన శాసనములు అన్నీ కూడా వ్యతిరేకమైనవి. ఈ భూలోక సంబంధమైనటువంటి పరిపాలనకి క్రీస్తు ప్రభువారు ఆ భూలోక సంబంధమైన పరిపాలనకి ఆయన లోబడినప్పటికీ లోబడినప్పటికీ వారి మీద ఆయన మీద నేరాలు మోపినప్పటికీ ఆయన లోబడి ఉన్నాడు. కానీ ప్రభు చెప్పాడు, మీరు లోక సంబంధమైనటువంటి వ్యక్తులకి జీవించవద్దు, ప్రకృతి సంబంధమైన ఆలోచనతో జీవించవద్దు, భూ సంబంధమైన వాటి యందు మనసుంచవద్దు. కారణమేమనగా వారు మీకు రక్షణ అనుగ్రహించలేరు, వారు మీకు పరలోకానికి ఇవ్వగల ఇవ్వలేరు. సహోదరులారా, నేను మీకు ఒక విషయాన్ని తెలియచేస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఒక ఎమ్మెల్యే అనబడినటువంటి వ్యక్తి ఒక నియోజకవర్గానికి మాత్రమే పనిచేస్తాడు. ఒక ఎంపీ అనబడినటువంటి వ్యక్తి ఒక మూడు నియోజకవర్గాలకే పనిచేస్తాడు. ఒక మినిస్టర్ అనబడినటువంటి వ్యక్తి, ఒక చీఫ్ మినిస్టర్ అనబడినటువంటి వ్యక్తి ఒక స్టేట్కి మాత్రమే పనిచేస్తాడు. కానీ దైవజనుడు అనబడినటువంటి వ్యక్తి భూమి మీద ఏ దేశంలోనైనా, ఏ రాష్ట్రంలోనైనా, ప్రపంచంలో ఎక్కడైనా కూడా క్రీస్తును ప్రకటించేటువంటి ఆధిపత్యము, అధికారము, అర్హతలు దేవుడు ఎవరికి అనుగ్రహించాడంటే దైవజనుడికి అనుగ్రహించాడు. ఒక ఎమ్మెల్యే ఇంకొక ఎమ్మె ఇంకొక నియోజకవర్గంలోనికి వచ్చి పనిచేస్తానంటే అది చెల్లదు. ఒకవేళ పని చేసినా కూడా వాళ్ళు అంటారు, నీవు నీ నియోజకవర్గంలో పని చేసుకో అంటాడు. అదే దైవజనుడు దేశంలో ఎక్కడైనా సువార్త ప్రకటించవచ్చు, ఎవరికైనా సువార్త ప్రకటించవచ్చు, భూదిగంతముల వరకు సువార్త ప్రకటించవచ్చు. కారణము క్రీస్తు ప్రభువారు ఆయన శిష్యులకు చెప్పాడు, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించమని చెప్పాడు. అందుకని సహోదరులారా, ప్రజల్లారా, మార్పు చెందండి. రాజకీయ నాయకులు మీకు పరలోకము ఇవ్వలేరు, వాళ్ళే చనిపోతే నరకానికి వెళ్తారు. సోనియా గాంధీ చనిపోతే పరలోకానికి వెళ్తుందనుకుంటున్నారా? ఎల్లదు. మోడీ పోతే ఎల్లడు, నరేంద్ర మోడీ ఎల్లడు, కేసీఆర్ ఎల్లడు, జగన్ మోహన్ రెడ్డి ఎల్లడు, చంద్రబాబు నాయుడు వెళ్ళడు. ఎందుకు వెళ్ళడంటే ఒకడు క్రీస్తునందు విశ్వాసం ఉంచని వాడు నశించెదరు. అది బైబిల్ చెప్పే సత్యము. ఈ భూమి మీద వాళ్ళు గొప్ప వ్యక్తులు కావచ్చు. భూమి మీద ఒక వ్యక్తి గొప్పవాడైనంత మాత్రాన దేవుడు పరలోకము ఇస్తాడనుకోవటము అదెంత భ్రమ. దేవుడు అలా ఇవ్వడు. ప్రజలు వారి వారి పాపంలో చనిపోతే వారికి ప్రయోజనం ఏమిటని బైబిల్ గ్రంథం చెబుతుంది. కానీ ఈ మనుషులు ఎవ్వరూ మీకు రక్షణ కలుగ చేయలేదు. రక్షణ రాజకీయ నాయకులలో పుట్టలేదు, కానీ రక్షణ యేసు క్రీస్తు ద్వారా కలుగుతుంది. ఆయన ఆయన భూమి మీదకి పాపులను రక్షించడానికి వచ్చాడు. He came to the world to save sinners. He died for our sins on the cross. He came out from the tomb and he rose from the dead to make us righteousness. Nobody can make you righteousness. Any pol- political leaders in the world, they cannot make you as a righteous man except Jesus Christ. He can make you only righteous man. Because ఆ నీతి అనేది ఒక క్రీస్తు ప్రభువారి ద్వారా మాత్రమే కలుగుతుంది. ఏ మనుషుడు నిన్ను తయారు చేయలేడు, ఏ మనుషుడు నిన్ను పరిశుద్ధుడిగా చేయలేడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.